మీద ఉన్న నమ్మకాన్ని తల్లి ప్రేమ ముందు ఆ నమ్మకాన్ని పోగొట్టుకుని తల్లి ప్రేమకే నేను ఓటు వేశాను. నా భార్యని మెడబెట్టుకుని బయటికి గెంటేస్తూ ఉన్నా కూడా నేను ఏమి చెయ్యలేని పరిస్థితుల్లో ఉండిపోయాను అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. అంటే నీ భార్యని నేను అన్యాయంగా ఇంట్లో నుంచి బయటికి గెంటేశాననా నీ ఉద్దేశం అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడే పల్లవి అయితే ఇంకా అంతకన్నా అర్థం ఏముంది అత్తయ్య, ఇప్పుడు అవని అక్కని కావాలనే మీరు ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తున్నట్టు బావగారు చెప్తున్నారు అని అంటూ ఉంటుంది పల్లవి. నువ్వు నా తమ్ముడు భార్యవి కాబట్టి నిన్ను ఎక్కువగా నేను ఏమీ అనలేను. తల్లి కొడుకులు ఇద్దరు మాట్లాడుకుంటే వచ్చి మధ్యలోకి ఎందుకు దూరి మాట్లాడుతున్నావు, పక్కనే ఉండు, మాట్లాడావంటే మర్యాదగా దక్కదు అని అంటూ ఉంటాడు పల్లవిని అక్షయ్ అయితే. అప్పుడే ఇక పార్వతి అయితే అంటే నేను అబద్ధం చెప్పి నీ భార్య మీద నింద వేశాననా అని అడుగుతూ ఉంటే, లేదమ్మా, అసలు ఈ మాటలన్నీ నేను ఆ రోజే మాట్లాడి తనకి నేను సపోర్ట్ చేస్తూ ఉంటే తను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేది కాదు, అక్కడే ఈ సమస్యకి పరిష్కారం అనేది దొరికేది. కానీ అప్పుడు నోరు మెదపలేకపోయాను, తల్లి ప్రేమ అడ్డొచ్చింది. నా తల్లి అబద్ధం చెప్పదు, నింద వేయదనే నమ్మకంతోనే నేను అవని తప్పు చేసిందని నీ మాటల మీద నమ్మి తనను బయటికి గెంటేస్తున్నా కూడా నేను మాట్లాడలేదు. కానీ ఈరోజు నాకు అనిపిస్తుంది నిజంగానే అవని తప్పు చేసిందా అని అంటూ ఉంటాడు అక్షయ్. ఆ రోజు ఏం జరిగిందో ఒక్కసారి గుర్తు చేసుకోమ్మా, నిజంగానే అవని నిన్ను తోసేసి ఉండుంటే తను చెప్పేది కదా, కానీ ఏమీ చెప్పలేదు. ఆ రోజు ఏం జరిగిందో నువ్వు గుర్తు చేసుకో అని అంటూ ఉంటే అప్పుడే ఇక పార్వతి అయితే గుర్తు చేసుకుంటుంది. నేను మెట్లు మించి దిగుతుంటే నన్ను మెట్ల మీద నుంచి కిందకి తోసేసింది, తోసేసిన తర్వాత తను గదిలోకి గబగబా వెళ్ళిపోయింది అని అంటూ ఉంటే ఆ మాట విని అక్షయ్ అయితే నువ్వు తన ముఖము చూడలేదు, తనతో మాట్లాడునో లేదో వెనక్కి తిరిగి గదిలోకి పారిపోతున్నా అవనిని మాత్రమే నువ్వు చూశానంటావు అని అంటూ ఉంటాడు అక్షయ్. ముఖం చూడకుండా అవని ఏ తప్పు చేసిందని ఎలా అనుకుంటావమ్మా నువ్వు అని అక్షయ్ అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఎందుకంటే ఆ రోజు అవని ఆ చీరే కట్టుకుంది కాబట్టి అని అంటూ ఉంటే మరి అదే చీర సేమ్ మరి పల్లవికి కూడా ఉంది కదా, ఒకవేళ పల్లవియే నిన్ను తోసేసి వెంటనే వెళ్ళి చీర మార్చుకుని ఉండొచ్చు కదా, ఏమీ చెప్పలేం కదా అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. అప్పుడే ఇక ఆ మాట విని పార్వతి షాక్ అయిపోతూ ఉంటుంది. బావగారు, అసలు దేవతలాంటి అత్తయ్యని నేను మెట్ల మీద నుంచి తోసేయడం ఏంటి అని అడుగుతూ ఉంటుంది పల్లవి. నీకన్నా గొప్పగానే మా అమ్మని అభిమానించింది. అవని మెట్ల మీద నుంచి మా అమ్మని తోసేసిందంటే నేనెలా నమ్ముతాను? అంటే నువ్వు తోసేదే లేదంటే మా అమ్మ నమ్మాలి. మరి రెండు చీరలు ఒకేలాగున్నాయి, నీ మీద కూడా మా అమ్మకి అనుమానం రావాలి కదా. ఇప్పటికైనా కళ్ళు తెచ్చుకోమ్మా అని అంటూ అక్షయ్ అయితే వెళ్ళిపోతాడు. చూసారా అత్తయ్య ఏమంటున్నారో బావగారు అని అడుగుతూ ఉంటుంది పల్లవి. ఏం చేసినా సరే నేను మాత్రం అవని తప్పు చేసింది, నన్ను మెట్ల మీద నుంచి తోసిందని నిరూపిస్తాను అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడు ఇక పల్లవి అయితే అది మీ తరం కాదు అని అనుకుంటూ మనసులో లోపలికి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత పార్వతి గొడవ ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే అని అనుకుంటూ ఇక లాయర్ అయితే గుర్తుకొస్తాడు. పార్వతి లాయర్ దగ్గరికి వెళ్తుంది. మేడం మళ్ళీ మీరు వచ్చారేంటి మేడం? ఒకసారి మీ కోడలు వచ్చింది, ఇంకొకసారి మీ కొడుకు వచ్చారు, ఇప్పుడు మీరు వచ్చారు. తప్పు అయిపోయిందని క్షమించమని అడిగాను కదా మేడం అని లాయర్ అయితే అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు అని అనగానే, అవును నేను చెప్పేది నిజమే మేడం, ఆ రోజు ఏదో డబ్బులకి కకృతిపడి ఇదంతా చేశాను, కానీ నేను కావాలని చెయ్యలేదు. అవని గారు ఎంతో గొప్పవాళ్ళు, ఆస్తి మొత్తం తన మరుదులకే రాసిమ్మని చెప్పింది. తను ఒక్క రూపాయి కూడా తన భర్త పేరు మీద కానీ తన పేరు మీద కానీ రాయించుకోలేదు అని అంటూ ఉంటాడు. ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది పార్వతి. ఇదంతా మరి కావాలని డబ్బు కోసం ఎందుకు చేశావు? నీకు డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఎవరు అని అడుగుతూ ఉంటే పల్లవి చక్రపాణి అని నిజాన్ని బయట పెడతాడు లాయర్ అయితే. అప్పుడే నిజం తెలుసుకొని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది పార్వతి. ఇక అవని కోసమని బయలుదేరుతుంది. అప్పుడే ఇక మౌనంగా ఉన్న అవనిని చూసి దయాకర్ అయితే అంటూ ఉంటాడు, నిజంగా అసలు పల్లవి లాంటి కోడలు ఇంట్లో ఉంటే ఎవరు బ్రతుకులైనా ఇలాగే ఉంటాయమ్మా. ఆ పల్లవి నన్ను కూడా ఉపయోగించుకొని మీ ఇంట్లో గొడవలు సృష్టించింది. అసలు మీ అత్తయ్య గారి మనసులో విషబీజం నాటడానికి కారణమే నేను. ఒకరోజు మీ అత్తగారు వంశపారంపర్యంగా వస్తున్న హారాన్ని శ్రీకర్ వాళ్ళ ఆవిడకి ఇవ్వడానికి గుడికైతే వచ్చింది. తను ఇంకొక హారాన్ని కారులో పెట్టుకుంది. అప్పుడే ఇక పల్లవి నాకు డబ్బులు ఇచ్చే హారాన్ని తీసుకువచ్చి వాళ్ళ చేతికి కూడా ఇవ్వమన్నారు. ఇలా చాలాసార్లు కూడా నన్ను వాళ్ళు ఉపయోగించుకున్నారు అని అంటూ ఉంటాడు దయాకర్. అది విని అక్కడికి అవని కోసం వచ్చిన పార్వతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక పార్వతి షాక్ అయిపోతూ అంటే ఇదంతా కూడా పల్లవి చక్రపాణి ఆడిన నాటకమా? ఈ నాటకంలో నేను బలైపోయి అవనిని ఇంట్లో నుంచి బయటికి గెంటేశానా అని షాక్ అయిపోతూ ఉంటుంది పార్వతి అయితే. ఇక అవనిని చూస్తుంది, అవని చూస్తుంది పార్వతిని. అత్తయ్య లోపలికి రండి అత్తయ్య అని అంటూ ఉంటుంది. నిన్ను ఎంత అవమానించినా సరే నా మీద ఉన్న అభిమానాన్ని ఎక్కడా కూడా తగ్గించలేదు అని అంటూ ఉంటే ఆ మాట విని అప్పుడే ఇక అవని అయితే మీరంటే నాకు అభిమానం ఉందత్తయ్య అందుకనే అని అంటూ ఉంటుంది అవని. తప్పు చేశానవని, నీ జీవితంలో పెను తుఫాను సృష్టించి నిన్ను ఇంటికి దూరం చేసిన ఆ పల్లవిని వదిలిపెట్టను. ఇప్పుడే పల్లవిని బయటికి గెంటేస్తాను అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని అప్పుడే ఇక అవని అయితే అంటూ ఉంటుంది, వద్దత్తయ్య, పల్లవి ఇప్పుడు కమల బిడ్డని కడుపులో మోస్తుంది. కడుపుతో ఉన్న పల్లవిని మనం బయటికి గెంటేయలేము అని అంటూ ఉంటుంది. నీకింత ద్రోహం చేసినా పల్లవి మీద నీకు కోపం రావటం లేదా అని అడుగుతూ ఉంటే, రావటం లేదత్తయ్య, ఎందుకంటే కూతురు ఇలా ఉండాలి అలా ఉండాలని చెప్పాల్సిన తండ్రి కూతుర్ని చెడగొట్టి తన అత్తగారి కుటుంబాన్ని తన చేత్తోనే నాశనం అయ్యేలా చేస్తున్నాడు. కానీ తన తండ్రి మాటలు విని పాపం పల్లవి కూడా అలాగే తయారయ్యింది. పల్లవి మనసు మార్చుకోవాలి తప్ప తనని ఇంట్లో నుంచి బయటికి గెంటేయకూడదు అని అంటూ ఉంటుంది అవని. సరేనమ్మా, నువ్వు నాతో రా అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడే ఆ మాట విని అత్తయ్య అది అని అనగానే, చెప్పాను కదమ్మా, నా వల్లే నీకు నింద పడింది, నువ్వే తప్పు చేయలేదని నాకు తెలిసింది. ఇంకా నువ్వు మన ఇంటికి రావడానికి ఎందుకు ఆలోచిస్తున్నావు? నీ బిడ్డ నీ కోసం ఎదురు చూస్తుంది, నీ భర్త నీ కోసం తప్పించిపోతున్నాడు, రామ్మ అని అంటూ పార్వతి అయితే అవనిని ఇంటికి తీసుకువెళ్తుంది. ఇక పార్వతి అవనిని ఇంటికి తీసుకురావడం చూసి షాక్ అయిపోతూ ఉంటుంది పల్లవి అయితే. అసలు ఏం చేస్తున్నారు అత్తయ్య, మీరేంటి అవని అక్కని తీసుకొచ్చారు అని అడుగుతూ ఉంటే, తప్పులు అందరూ చేస్తారు, తొందరపాటులో నేను తనని బయటికి గెంటేయడం అసలు సమంజసం కాదని అనిపించింది, అందుకనే తనని ఇంటికి తీసుకువచ్చాను అంటూ పల్లవికి ఊహించని షాక్ ఇచ్చేస్తుంది పార్వతి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.